కొబ్బరి మామిడికాయ పచ్చడి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తున్నాను, చేసేయండి.
Oh, I don't know why.
Hey guys, welcome back to our channel Sana's hashtag. So ఈ రోజు అయితే కొబ్బరి మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి మీకు ఎంత కారం తింటారో అన్ని వేపుకోండి. నేనైతే ఒక ట్వంటీ అట్లా తీసుకున్నాను. ఇది వచ్చేసి తాలింపు కోసం అనమాట. తాలింపు గింజలు అవి వేసేసి జీలకర్ర అండ్ ఎండుమిర్చి కరివేపాకు వేసేసుకొని తాలింపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి కొబ్బరి అండ్ దాని తర్వాత వచ్చేసి మామిడికాయ తురుము అవన్నీ పక్కన పెట్టుకున్నాను. సో ఒక మిక్సీ తీసుకొని ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక రెండు మూడు తీసుకోండి, సాల్ట్, దాని తర్వాత జీలకర్ర వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వస్తుందన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత కొబ్బరి కట్ చేసుకున్న పీసెస్ ఇలా వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి దానిలో మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి ఇలా వస్తుందన్నమాట టెక్స్చర్ అయితే. అంతే. నెక్స్ట్ ఇందాక మనం తురిమిన మామిడికాయ ఉంది కదా, సో అది దీనిలో వేసేసుకోవాలి. మొత్తం మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. సో నేను ఇందాకడ తురిమింది ఇట్లా కలిపేసుకుంటున్నాను. తర్వాత కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం తాలింపు కోసం పెట్టుకున్నాం కదా, సో దానిలో ఇదంతా వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూడా మంచిగా ఒకసారి కలిపేసుకోండి. అంతే, మన చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
I'm fighting inside. I'm fighting inside. I'm fighting.